Hello అండి, welcome back other video. So రే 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 ఎలా ఉన్నారా మీరు? అరే రే రే చంపేస్తున్నారా, నా మైండ్ దొబ్బేస్తున్నారా మీరు? ఒక్క వ్యూ లేదు, ఒక్క పాయింట్ లేదు, ఒక్క ఎనర్జీ లేదు రా. ఏం చేయాలి బ్రో, ఏం చేయాలి? నా యాక్టింగ్ చూడడానికి వస్తున్నారా, నా మాటలు వినడానికి వస్తున్నారా, నన్ను చూడడానికి వస్తున్నారా? ఒక్కటైనా పాయింట్ కావాలి కదా, అది కూడా లేదు. ఏం చేస్తున్నారు మీరు? నా యాక్టింగ్ అంటే అంత మజాక్ అయిపోతుందా? డైలీ కెమెరాతో నేను ఫ్రెండ్షిప్ చేయడానికి ట్రై చేస్తున్నా, కానీ మీరు నాతో ఒక్క ఫ్రెండ్షిప్ అయినా చేశారా? మీరు చేస్తున్నారా మీరు? రే నా యాక్టింగ్ చూడాలంటే నా ఛానల్లో ఉండాలి బ్రో. మీరు ఛానల్లో లేకపోతే నేను యాక్టింగ్ ఎలా చేస్తా? పొద్దున్నే లేచి కెమెరా పట్టుకొని రోడ్డు పోంటి పోతూ పోతూ చాలా మాట్లాడాలని నాకు ఉందిరా, కానీ మీరు ఆ పని చేస్తలేరు. ఈరోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, డైలీ ఒకటి వీడియో తీసి మంచిగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని నాకు కూడా ఉందిరా. కానీ స్టేజ్ల పైన చేసే వాళ్ళకు ఒకటే మీరు సపోర్ట్ ఇస్తారంటే నాలాంటి వాళ్ళు ఎక్కడ వాళ్ళ? కెమెరా ముందు మంచిగా మేకప్ చేసుకొని ఒక్కొక్క డైలాగ్ మీకు అంటూ ఉంటే వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తారు, కానీ నాకు చేయరా? నా డైలాగ్ నీకు నచ్చట్లేదా? నేనేం చెప్తున్నాను మీకు వినిపిస్తలేదా? ఏం అర్థం అవుతలేదా? అది కూడా చేయాలా మీకు? రే నా యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంటే రా, అది చేస్తా నేను రా, అది చేస్తా నేను. ఈరోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, ఆల్లుండి కాదు, ఎప్పుడైనా చేసి చూపిస్తా. ఆ స్టేజ్కి నేను వస్తానని నాకు కాన్ఫిడెన్స్ ఉందిరా. కానీ అది రావాలంటే మీరు సపోర్ట్ అన్న చేయాలి కదా. నా వీడియో నీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు, కానీ నాకు ఇంకోలాగా అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే నాకు కంఫర్టబుల్ అయిపోతుంది నా కెమెరాతో. ఇంకా కంఫర్టబుల్ అవ్వాలంటే ఇంకా నేను మంచిగా ఒక లెవెల్కి వచ్చి చెయ్యాలంటే కొద్దిగా టైం పడుతుంది. నన్ను చూసి కుక్కలు కూడా అరుస్తున్నాయి రా, కుక్కలు. ఇలాంటి కుక్కల్ని నేనేం చేయాలి? కానీ నేనేం చేసే అవసరం లేదు, గవర్నమెంట్ వేసేస్తుందంట, ఎక్కడ వేసేస్తుందో నాకు కూడా తెలీదు. కానీ దాన్ని ఆపడానికి నేనేం చేయగలుగుతా? ఏం చేయలేను బ్రో. ఆ మన డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అలాగా, ఆ సర్కార్ల పైన ఆ వాళ్ళ పైన నేను ఒక్కసారి కన్నేసినాను అనుకో, అయిపోతారు బ్రో, అయిపోతారు, అందరూ అయిపోతారు అని అంటాను నేను. అదొక డైలాగ్ అనమాట, అంతే. ఎవడు కొడితే మనల్ని దొబ్బేస్తుందో ఆడు నేను కాదు, ఆడెవడో నాకు తెలీదు, అంతే. సో ఎలా అనిపిస్తుంది నా డైలాగ్స్, ఎలా అనిపిస్తుంది నా యాటిట్యూడ్? అంటే ఫేస్లో కొంచెం ఎక్స్ప్రెషన్ అవన్నీ ఇవ్వడానికి ఇప్పుడు రావట్లేదు, అది నేను నేర్చుకోవాలనుకుంటున్నాను, నేర్చుకుంటా. సో పొద్దున్నే నాది ఏదైనా వీడియో వస్తే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి చూడాలా. వదిలేసిర్రు అనుకో, పుష్ప ఇక్కడ తగ్గేదే లేదు, వేసేస్తాడు.
ఒక్కొక్కరిని వేసేసుకుంటూ వెళ్ళిపోతా అంతే అంతే. ఇంకా బ్రో కొంచెం సీరియస్నెస్ అనమాట ఈరోజు ట్రై చేసి అంతే, కానీ అంతగానం మన లోపల ఏం లేదు. సో బ్రో చాలా టైం పడుద్ది అనుకుంటా, కానీ బ్రో నాకు కొంచెం తొందరగా కావాలి, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి. సో చేద్దాం ఏదో ఒకటి. సో ఎలా అనిపిస్తుంది మీకు నా వీడియోస్? నా ఛానల్ తెలుగు వాళ్ళు బ్రో ఏమో సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా, కానీ వస్తలేరు ఎవరు. ఇంకా మెల్లగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు, కానీ I like it. ఒక్కొక్కరు వస్తే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో కలుద్దాం బ్రో మళ్ళీ. ఇంకా కొద్దిగా సీరియస్నెస్ ఎక్స్ప్రెషన్, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అన్నీ కనిపించాలి, అలాంటి కొద్దిగా ఏదైనా కంటెంట్ తీసుకొని వస్తా. అండ్ అప్పటి వరకు ఉంటా బ్రో, బాయ్ బాయ్.